ఇలా ఒక చిన్న కప్పు పెసరపప్పు అయితే తీసుకొని మంచిగా కడుక్కొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
కడగాలి.
ఇలా మంచిగా కడుక్కున్న తర్వాత ఇందులో అయితే వాటర్ యాడ్ చేసుకొని కుక్కర్ స్టవ్ మీద అయితే పెట్టేసుకోవాలి. ఇలా మంచిగా కడిగి పెట్టుకున్న తోటకూరని అయితే ఈ పప్పులో అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి సరిపడే అంత ఉప్పును అయితే యాడ్ చేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న వాటిలో కొన్ని ఉల్లిగడ్డ ముక్కల్ని కూడా యాడ్ చేసేసుకొని మనకి ఒక 2 విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్కర్కి మూత పెట్టుకోవాలి.
పసుపు వేసినవా?
ఇలా పప్పు ఉడుకుతున్న టైంలో అయితే ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ అలాగే ఎండుమిర్చి అయితే కడి చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. కుక్కర్లో అయితే పప్పు ఉడికే టైంలో పోపు కోసం అయితే మనం ఇలా ఒక చిన్న కడాయిలో ఆయిల్ అయితే వేడి చేసుకొని ఇలా గ్యాస్ వేడైన తర్వాత ఇందులోకి పోపు గింజలు, జీలకర్ర, ఆవాలు, అలాగే ఎండుమిర్చి, వెల్లిపాయలు, ఉల్లిగడ్డ అయితే యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇలా పోపులోకి అయితే మంచిగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడేంత పసుపునైతే యాడ్ చేసుకోవాలి. ఇలా మంచిగా ఉడికిన తోటకూర పప్పులోకి అయితే ఈ పోపు అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా యాడ్ చేసుకొని మళ్ళీ కొంచెం మంట పెట్టుకొని మళ్ళీ అయితే ఇంకా కాసేపు అయితే ఉడకనివ్వాలి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత అయితే మనం స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుంటే మనకి ఇలా వేడి వేడిగా తోటకూర పప్పు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.